Audio Jungle.
జయ గురుదేవ్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, శ్రీమతి స్వర్ణమాల మేడం పత్రి గారికి, శ్రీకృష్ణ పరమాత్ముల వారికి, వేదవ్యాసుల వారికి, శంకరాచార్యుల వారికి, మరి అనేక మంది పరమ గురువులకు శతకోటి పాదాభివందనాలు. మనం సత్యదర్శిని కార్యక్రమంలో ఒక్కరోజులో శ్రీమద్ భగవద్గీత సారం గురించి అర్జున విషాద యోగం ముందు ఎపిసోడ్లో కొంతవరకు చెప్పుకున్నాం. ఇక ఈ ఎపిసోడ్లో మిగతాది కంటిన్యూ చేద్దాం. అర్జునుడు కృష్ణునికి చెప్పాడు, అచ్యుత, రెండు సేనల మధ్య తీసుకెళ్ళి రథాన్ని నిలుపు, నేను ఇరువైపులా చూడాలనుకుంటున్నాను ఆ మహాసైన్యాన్ని అని చెప్తాడు. సరే అన్నాడు. సో ఆయన తీసుకెళ్ళి కరెక్ట్గా ఇరు సేనల మధ్య పెట్టేస్తాడు. పార్థ, ఇక్కడ చేరున్న యుద్ధవీరులను చూసుకో అంటున్నాడు. అర్జునుడు అప్పుడు రెండు సేనల్లో ఉన్న అంటే తండ్రి యొక్క అన్నదమ్ములను, పితామహులను, ఆచార్యులను, గురువులను, మామగారులను, అన్నదమ్ములను, పుత్రులను, పౌత్రులను, సో రెండు సేనల్లో చూశాడు. అర్జునుడికి కేవలం తన కుటుంబము, మామగారుల కుటుంబము, మరి గురుజనులు మాత్రమే కనిపించారు. సో అక్కడ అంతవరకు యుద్ధం అట్లా చేయాలి ఇట్లా చేయాలనుకున్నవాడు ఆ స్వజన సమూహాన్ని చూసి, అంటే తన బంధువులు అందరూ బంధువులే, ఇంకా వేరే ఎవరు లేరు, తనకు కనపడలేదు, మిత్రులు అందరూ అట్లాగే ఉన్నారు. సో అంతవరకు అర్జునుడి లోపల ఉండే యుద్ధ ప్రవృత్తి, ద్వేష ప్రవృత్తి తొలగి మమకార ప్రవృత్తి పెరిగింది. సో అప్పటికప్పుడు ఆ మమకారం వచ్చేసింది. సో ఈ మమకార ప్రవృత్తి ప్రభావంతో అర్జునుడు ఎక్కువగా స్వజన మోహానికి గురయ్యాడు. అంటే నా వాళ్ళు అన్నదానికి ఆ మోహంలో పడిపోయాడు. అప్పుడు అర్జునుడి పరిస్థితి ఎలా ఉండేదంటే, నా అవయవాలన్నీ పట్టు తప్పుతున్నాయి, నోరు ఎండిపోతూ ఉంది, చేతిలోంచి విల్లు జారిపోతూ ఉంది, నిలబడ్డానికి కూడా శక్తి లేదు నాలో అని చెప్పి అర్జునుడు కృష్ణుడితో అంటున్నాడు. యుద్ధంలో మన కులాన్నే చంపి పరమ కళ్యాణాన్ని చూడలేకపోతున్నాను, వాళ్ళని చంపితే లభించే రాజ్యం నాకు అవసరం లేదు, ఆ సుఖం కూడా నాకు అక్కర్లేదు, మనకు భోగాలు విజయాలు అంటే ఇష్టం, కానీ ఎవరి కోసం? వారే లేనప్పుడు ఈ భోగాలు వల్ల ప్రయోజనం ఏంటి? ఈ యుద్ధంలో నా వాళ్ళని నేను చంపాలి కదా. మధుసూదన, వాళ్ళు నన్ను చంపినా సరే నాకు మాత్రం వాళ్ళు ఎవరిని చంపడం ఇష్టం లేదు.
ఓ కృష్ణ, నాకు త్రిలోకాధిపత్యం ఇస్తానా సరే, సిద్ధించినా సరే వీళ్ళని నేను చంపలేను. అటువంటప్పుడు కేవలం ఈ మట్టి కోసం ఎందుకు ఈ యుద్ధం, ఎందుకు ఇంతమందిని చంపాలి? దుష్టులైనా కూడా వారు మన బంధువులైన కారణంగా ఈ కౌరవాదులను చంపడం అన్నది నాకు పాపంతో సమానంగా అనిపిస్తూ ఉంది. సో కులక్షయం వల్ల నేను పొందేది ఏమీ లేదు, కులాచారాలన్నీ నశిస్తాయి, తద్వారా కులం మొత్తం కూడా నాశనం అయిపోతుంది అని చెప్పేసి స్వజన మోహానికి లోనయ్యాడు. సో అప్పుడు ఈ యుద్ధాలు అనేది ఎందుకోసం జరుగుతాయని ఒక్కసారి మనం ఆలోచిస్తే, యుద్ధం ఎప్పుడు మొదలవుతుంది? అన్ని మార్గాలు మూసుకుపోయిన తర్వాతనే యుద్ధానికి సిద్ధమవుతారు ఎవరైనా సరే. ఇప్పుడు కొత్తగా కులం నశిస్తుందన్న భావం ఎలా వస్తుంది అర్జునుడికి? అది అర్థం లేనిది. ఈ మనుష్య ప్రపంచంలో యుద్ధాలు 5 కారణాలతో జరుగుతూ ఉంటాయి. సో ఒకటి, రాక్షస స్వభావాన్ని తృప్తిపరచడం కోసం. సో వాడికి తృప్తి అంతే, వాడికి దానివల్ల పొందేదేం కాదు. యుద్ధం చేయడం వాడికి తృప్తి, ఇతరులను చంపడం తృప్తిగా ఉంటుంది వాడికి. రెండవది, పగ తీర్చుకునే కోసం యుద్ధాలు మొదలయ్యేది. ఇక మూడవది, స్వార్థ పరాయణత్వం కోసం. తన పేరు ఇట్లుండాలి, ఇన్ని రాజ్యాలు జయించాడు, ఇంత దేశాన్ని పెంచాడు అని చెప్పుకోవడానికి. ఆ తర్వాత రాజ్య విస్తరణ కోసం. రాజ్య విస్తరణ కోసం ముందు రాజులంతా కూడా యుద్ధాలు చేసేవాళ్ళు, రాజ్యకాంక్ష అంటారు దాన్ని. ఇక ఐదవది ధర్మోద్ధరణ చేసే కోసం. సో ఇక్కడ మనకు ఇంపార్టెంట్ ఏంటంటే ధర్మోద్ధరణ కోసము అనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సి వస్తుంది. ఆ పాయింట్ని ఈయన మర్చిపోయాడు. సో ఎందుకు నువ్వు యుద్ధం చేస్తున్నావు? నీకు ధర్మంగా రావాల్సినవి నువ్వు పొందలేదు కాబట్టి నువ్వు యుద్ధం చేసి వాటిని తెచ్చుకోవాల్సి వస్తుంది. సో ధర్మరక్షణ కోసం. సో ఆ పాయింట్ని ఇక్కడ మర్చిపోయి ఏమేమో తీసుకొచ్చి కులం అంటున్నాడు, అదంటున్నాడు, ఇదంటున్నాడు, అధర్మమైపోతుంది అంటాడు. సో అర్జునుడికి పట్టిన ఈ మోహపాశం అనేది ఈ విధంగా మాట్లాడిస్తూ ఉంది అతన్ని. సో మనుషుణ్ణి బంధించేది వస్తువు కాదు, వస్తువు మీదున్న మహా మమకారమే బంధించేస్తుంది. మమకారం అన్న పిశాచం ఆవేశించిందా ఎట్టి ధీరుడైనా దీనుడైపోతాడు అర్జునుడిలాగా. ఇక్కడ ఎగ్జాంపుల్ మనం అర్జునుడే తీసుకుంటున్నాం ప్రస్తుతానికి. ఇప్పుడు ఉదాహరణ, ఎందుకు ఈయన ఎటువంటి వాడు? శివునితో కూడా యుద్ధం చేయగలిగిన వాడు. అటువంటి వాడు కేవలం ఈ మమకారం వల్ల ఈ మోహంలో పడిపోయి ఢీలా పడిపోయాడు, దీనుడైపోయాడు. సో దానికి ఇంకొంచెం సింపుల్గా ఎగ్జాంపుల్ తెలుసుకోవాలంటే, ఒక తుమ్మెద ఒకనాటి సాయంకాలం సరదాగా షికారుకి వెళ్ళింది. దారిలో ఒక కొలం కనపడింది. అందులో ఉన్న తామర పుష్పాలు బాగా వికసించి ఉన్నాయి. సో ఈ కమ్మని వాసనకు ఆకర్షింపబడి ఆ తుమ్మెద ఏం చేసింది, వెళ్ళి ఒక పుష్పంపై వాలింది. ఆ సుఖంలో లక్ష్యంగా మకరందాన్ని తీసుకుంటుంది, తన్ను తాను మైపరిచిపోయింది. లేవాలని బుద్ధే పుట్టలేదు. అంతలో పొద్దుపోయింది.
సో ఇప్పుడు ఏం జరిగింది? పుష్పం ముడుచుకోని పోయింది. తుమ్మెద ఆ పుష్పంలో చిక్కుపడిపోయింది. తాను ప్రయత్నిస్తే ఆ బంధం నుంచి బయటకు చాలా సులభంగా రాగలుగుతుంది. కానీ ఆ పుష్పాన్ని వదిలిపోయేందుకు తన మనసు ఒప్పుకోలే. సో ఆ మమకార జీవి ఏం చేసింది అంటే ఈ విధంగా లోపల అనుకుంటుంది, ఏదో కాసింతసేపు కళ్ళు మూసుకుంటే తెల్లారిపోతుంది, తెల్లారిపోతేనే మళ్ళీ పుష్పం వికసిస్తుంది, అప్పుడు నేను వెళ్ళిపోతాను, ఇంతలో దానికి పుష్పాన్ని ఎందుకు నాశనం చేయాలి అని చెప్పి అనుకుంటూ అనుకుంటూ ఉంది. సో తెల్లారింది. పుష్పం వికసించే సమయానికి ఆ సైడ్ ఒక ఏనుగు వెళ్తుండి ఈ తామర పూలను చూసేసి అలా తొండంతో పెట్టుకుని నోట్లోకి వేసేసుకుంది. సో దాంతోపాటు ఈ తుమ్మెద కూడా చచ్చిపోయింది. అంటే ఇక్కడ తుమ్మెదకు శక్తి ఉంది, బయటికి రాగలే శక్తి ఉంది, అయినా సరే ఆ మమకారంతో అక్కడే చిక్కుపడిపోయి చచ్చిపోయింది. దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలంటే ఎప్పుడు పని అప్పుడు చేయక మమకారబద్ధమై రేపు అని వాయిదా వేసుకున్న తుమ్మెద చచ్చిపోయింది. అలాగే మన జీవితం కూడా అలాగే ఉంటుంది. ప్రతిదానికి రేపు మాపును వాయిదా వేసుకుంటున్నాం. ఇక్కడ ధర్మరక్షణకు రేపు మాపు అన్నది లేదు. ఇప్పుడు నువ్వు చేసేయాలి ధర్మం సిద్ధంగా అయిపోయింది అంతా, ఇరుపక్షాల వాళ్ళు రెడీగా ఉన్నారు. ఈ టైంలో నేను చేయను అంటే చాలా తప్పు అవుతుంది, స్వధర్మాన్ని సరిగ్గా పాటించినట్టు అవుతుందని చెప్పి. సో అదేవిధంగా మమకార జీవులైన మానవులు దాని బాగు దీని బాగు చూసుకుంటూ తమ అసలైన సత్యమైన బాగును బుగ్గిపాలు చేసుకుంటున్నారు. కృష్ణ, ఏ ప్రతీకారము చేయకుండా శస్త్ర సన్యాసిగా ఉన్న నన్ను ఆ ధార్తరాష్ట్రులు అంటే ధృతరాష్ట్రుల వాళ్ళంతా కూడా శస్త్రధారులై వచ్చి వధించినా సరే అది నా క్షేమమే అవుతుంది అని చాలా దుఃఖంతో కలతభారిన మనస్సు కలవాడై ధనుర్బాణాలను పక్కన పడేసి రథం మీద అలాగే చతికిల పడిపోయాడు. అర్జునుడు అంతటి ధీరశూరుణ్ణి ఈ మమకార భూతం పట్టిందంటే, అల్లాడించింది అంటే ఇక మన సామాన్య మానవునికి మాట ఏంటి, దీనికి తరుణోపాయం ఏంటి? సో దీనికి తరుణోపాయంగా శ్రీకృష్ణుడు అర్జునుని నిమిత్త మాత్రంగా పెట్టుకొని ధర్మక్షేత్రంలో ధర్మజ్ఞాన బోధను విశ్వమానవాళికి అందించాడు. సో ఇదంతా కూడా అర్జున విషాద యోగంలోది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఒక్కసారి చిన్న ఒక 4 పాయింట్లు రివిజన్ చేసుకుందాం అర్జున విషాద యోగంలో. ఇక్కడ ఏంటంటే మానవునికి దుఃఖం మేలు చేసినట్లు సుఖం చేయదు, గుర్తుపెట్టుకోవాలి. అందుకే దుఃఖం వస్తేనే పారిపోవద్దు, పరిగెత్తవద్దు, భయపడవద్దు, నీకు మేలు చేయడానికి వచ్చిందన్న భావంతో నీవు ఉండు. ఇక రెండవది, దుఃఖం మనుషులను జాగరూకపరుస్తుంది, సహనాన్ని నేర్పుతుంది. ఇక మూడవది, దుఃఖంలో పాపం క్షయమవుతుంది, సుఖంలో పుణ్యం క్షీణిస్తుంది. ఇక నాలుగవది, అర్జునుడు స్వజన మోహానికి గురి కావడం. అంత ధీరోద్ధాతుడు స్వజన మోహానికి లోనైపోయాడు.
సో ఇక రెండవ అధ్యాయం ఏంటంటే సాంఖ్యయోగము. దీంట్లో 72 శ్లోకాలు ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా మనం శ్లోకాలను ఎక్కువగా చెప్పడం లేదు. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే రచయిత యొక్క ఉద్దేశము రుచి చూపించాలి. అట్లని చెప్పేసి చాలా చాలా స్కిప్ చేయడం అంటూ ఏముండదు. అన్ని విషయాలు చాలా సులభ శైలిలో చెప్పడానికే ప్రయత్నం జరుగుతోంది. ఇక్కడ సాంఖ్యయోగం అంటే ఈ భగవద్గీత అనేది ఒక యోగ శాస్త్రం. యోగం అన్న పదానికి భగవద్గీత స్వయంగా ఒక నిర్వచనం చెప్పింది. సమత్వం యోగముచ్యతే అంటే యోగం అంటే సమత్వము అని, సాంఖ్యయోగం అంటే సమత్వాన్ని చెప్తున్నది అనేది. సో విషమత్వం అన్నది రోగము, సమత్వం అన్నది యోగం. విషమత్వం అయితే రోగం, సమత్వం అయితే యోగం. తలల వైపు చూస్తే వ్యత్యాసాలు ఉన్నాయి కానీ కాళ్ళ వైపు చూస్తే అందరూ సమానమే. పై పై చూపులలోనే వ్యత్యాసాలు ఉన్నాయి కానీ అంతర్దృష్టిలో మాత్రం ఆధార దృష్టిలో వ్యత్యాసం ఏమీ లేదు. అంతర్దృష్టి ఆధార దృష్టిలో బయట చూపే రోగము, లో చూపే యోగం. సో మనం చూపంతా ఎక్కువ బయటే ఉంది, లో చూపులో ఉన్నామనుకో యోగంగా మారిపోతుంది. ఓకే, సాంఖ్య అంటే వస్తువు యొక్క నిజ స్వరూపాన్ని తెలుపునది. ఇంకా చెప్పాలంటే పరిశుద్ధమైన ఆత్మజ్ఞానమే సాంఖ్య అని చెప్పబడుతుంది. సో ఇక్కడ ఆత్మజ్ఞానం అంటే ఏంటంటే ఆత్మ నిత్యము, అనాత్మైన దేహము అనిత్యము, ఆత్మ ఏకము, అనాత్మలైన దేహాలు అనేకము. ఇలా ఉదాహరణకు దానికి ఎగ్జాంపుల్ మనకి ఏంటంటే ఆత్మ, అనాత్మ, ఆత్మ. అనాత్మ అంటే దేహం అనుకోండి, ఆత్మ అంటే లోపల ఉన్నది. సో ఇక్కడ ఏం చెప్పబడుతోంది? ఆత్మ ఏకం, అనాత్మలు అనేకం. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు అర్థం కావడానికి చాలా సింపుల్గా పూలు దారము. సో పూలతో దారంతో పూలన్నీ కడతారు, ఒక మాలగా తయారైంది. సో ఇక్కడ పూలు అనేకంగా ఉన్నాయి, కానీ అందులో ఉన్న దారం మాత్రం ఒకటే. సో అట్లాగా ఈ పూలన్నీ అనాత్మలు అనుకుంటే దారము ఆత్మ అనుకోవాలి. తర్వాత అక్కడ ఆత్మ అనేది మారడం లేదు, అంటే దారం అనేది ఎప్పట్లాగే ఉంది. అనాత్మ ఏమైంది? మొన్న కసిమొగ్గ అంటే శైశవాత్మ, నిన్న మొగ్గ అంటే బాల్యాత్మ, బాల్యం. ఈరోజు యవ్వనం అంటే ఈరోజు పుష్పమైంది, యవ్వనమైంది. రేపు ముడుచుకొని పోతుంది అంటే ప్రౌఢం. ఆ తర్వాత ఎండిపోతుంది లేదా నశించిపోతుంది, అదే వృద్ధత్వం. ఆ విధంగా నశిస్తుంది. ఇవన్నీ అనిత్యాలు. ఏదైతే మార్పు ఉందో అవన్నీ అనిత్యాలు, ఏదైతే మార్పు లేదో అది నిత్యం. ఆ నిత్యమైంది ఏంటంటే ఆత్మ. సో ఆత్మజ్ఞానం అనేది నిత్యమైంది. ఇక్కడ పరిశుద్ధమైన ఆత్మజ్ఞానమే సాంఖ్యం అనబడుతుంది. అంటే దీంట్లో అంతా కూడా ఆత్మజ్ఞానం గురించి, సాంఖ్యయోగం అంటే మొత్తం దాని గురించి చెప్పబడుతుంది అని చెప్పడానికి ఈ ఎగ్జాంపుల్ మనం చెప్పుకున్నాం. సో ఇంకా అధ్యాయంలోకి మనం స్టార్ట్ అవుతున్నాం.
సో మొదటి అధ్యాయంలో చివరిన అర్జునుడు ఏం చేశాడు? ధనుర్బాణాన్ని పక్కన పెట్టేసి కూర్చుండిపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున, యుద్ధ భూమిలో ఉన్నాము, ఇటువంటి విషమ సమయంలో, అంటే ఇటువంటి ఎమర్జెన్సీ టైంలో ఈ పిరికితనం ఏంటి, అది నీకు ఎంత మాత్రం తగదు. తుచ్చమైన హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి యుద్ధానికి సిద్ధంగా నువ్వు అట్లా కూర్చోవద్దు, కరెక్ట్ కాదు అని చెప్పి అర్జున ఇంకా మళ్ళీ చెప్తున్నాడు, నువ్వు ఈ యుద్ధాన్ని వదిలిపోతే తీరని అపకీర్తి పాలవుతావు, క్షుద్రమైన ఈ మోహాన్ని వదిలే అంటాడు. మోహం అనేది క్షుద్రం, పనికిరానిది. అది ఎలా సాధ్యం కృష్ణ? పూజనీయులైన భీష్మాదుల మీద, ఆచార్యుల మీద బాణాలను ఎలా వేయగలను? మహానుభావులు వృద్ధులు అయిన భీష్మాచార్యులను చంపే కంటే భిక్షాటన చేసుకోవడం మేలు కదా అంటున్నాడు. మరి ఈ విషయం ముందుగా తెలియదా నీకు? అతనితో యుద్ధంలోకి వస్తున్నానని తెలుసు కదా. నిజానికి భీష్మ ద్రోణాదుల మరణం కాదు అర్జునుడు బాధపడుతున్నది, దుఃఖించేది. వాళ్ళు నా వాళ్ళు అనే మమకారంతో దుఃఖిస్తున్నాడు. సో మనుషులు మరణానికి ఏడ్చేది మరణించిన వారు తనవారు అన్న మమకారంతోనే ఏడుస్తూ ఉంటారు. వేరే వాళ్ళు మరణిస్తే ఈ ఏడ్చేది ఏమి ఉండదు, కొద్దిగా బాధపడతారు అంతే. అజ్ఞానంతో అహంకారం, అహంకారంతో మమకారం, మమకారంతో దుఃఖం, ఇది వరుస క్రమం. ఇంకొకసారి చెప్తాం, ఇంపార్టెంట్ కాబట్టి రెండోసారి చెప్తే ఇంకోసారి గుర్తు ఉంటుంది. అజ్ఞానంతో అహంకారం, అహంకారంతో మమకారం, మమకారంతో దుఃఖం, ఇది వరుస క్రమంలో ఉండేది. అర్జునుడు ఎదుటివాళ్ళు భీష్మ ద్రోణాదులు తన స్వజనులు కాకుండా ఇతరులైతే దుఃఖపడేవాడా? అంతకు మునుపు ఎన్ని యుద్ధాలు చేయలేదు, ఎంతమందిని చంపలేదు. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చేస్తాం. మనుషులు, మన చుట్టూ ఉన్న మనుషులు లేదు మనం కానీ, సో మన ఇంట్లో సంతానం కానీ ఎవరైనా సరే మన ఇంట్లో వాళ్ళు చనిపోతే కుమిలి కుమిలి ఏడుస్తారు. అదే పక్కవాని సంతానం చనిపోయినారనుకో, పక్కవాని బంధువులో ఎవరో ఒకరు, సో వీడరి వేదాంతం చెప్తాడు, రెండు మరణాలే కదా, మరి ఎందుకు ఈ మార్పు, ఎందుకు ఈ వ్యత్యాసం? అదే అంటే అజ్ఞానం, దేహాత్మ బుద్ధే అజ్ఞానం. ఇక్కడ అజ్ఞాన నివారణ కోసము పైపైన ఎన్ని చికిత్సలు చేసినా దుఃఖం అనేది పూర్ణ నివృత్తి కాదు. దుఃఖం ఉండేది ఒక చోట, మనం దాన్ని చికిత్స చేసేది ఒక చోట అవుతుంది. సో ఎక్కడైతే దుఃఖం కలిగిందో అక్కడే చికిత్స జరగాలి, దానికే చికిత్స జరగాలి. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. సో ఒక ఇంట్లో కొడుకు తేలుగుట్టింది, ఆ తండ్రి డాక్టర్ దగ్గరికి పరిగెత్తాడు, పోయి మందు తీసుకొచ్చాడు. తర్వాత డాక్టర్ మందు ఇచ్చి కుట్టిన చోట వేయమన్నాడు. ఎందుకంటే ఆ అబ్బాయిని తీసుకురాలేకపోయాడు, ఎన్నో కారణాలు ఉన్నాయి, మందు కుట్టిన చోట వేయన్నాడు. సో తండ్రి వచ్చేసి, రే తేలు ఎక్కడ కుట్టింది అని అడిగాడు. అప్పుడు ఈ కొడుకుని ఆ మూలను కుట్టింది అని చెప్పాడు. ఆ మతిలేని కొడుకు, నీలో ఎక్కడ కుట్టింది అని చెప్పాలి కదా, ఈ మతిలేని కొడుకు అన్నాడు, ఆ మూలను కుట్టింది అన్నాడు. ఆ మతిలేని తండ్రి ఏం చేశాడు, ఆ మూలనిపై ఆ మందు రాశాడు. సో మనగతి కూడా ఇట్లాగే ఉంటుంది. ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ సొల్యూషన్ కోసం మనం ప్రయత్నం చేయడంలా.
ఎవరో చేస్తారు, ఎవరో వస్తారో, అది తప్పు. సో మనలోనే ఉంది మమకారము, అహంకారము, ఇదంతా కూడా. సో దానికి మనలోనే చికిత్స జరగాల, ఎక్కడో జరగడానికి లేదు. అందుకే ఇక్కడ అడుగుతున్నాడు, మళ్ళీ అర్జునుడు అడుగుతున్నాడు, కృష్ణ యుద్ధం చేయడం మంచిదో కాదో నాకు తెలియదు. ఎందుకు తెలియదు? ఇన్ని రోజులు చేసావు కదా. యుద్ధం చేసినా మనం గెలుస్తామో లేక వాళ్ళే గెలుస్తారో తెలియదు. ఓకే, అది రైట్. సో పిరికితనం అంటే కార్పణ్య దోషం అనే దోషంతో దెబ్బతిన్న నా మనసు ధర్మ నిర్ణయం చేయలేకపోతుంది, కాబట్టి నిన్ను అడుగుతున్నాను. కరెక్ట్ అది. ఎప్పుడైతే మనం ధర్మ నిర్ణయం చేయలేకపోతే మనకంటే జ్ఞానవంతులు ఎవరైనా ఉంటే గురువులు కానీ పెద్దలు కానీ శాస్త్రాలు కానీ వాళ్ళని అడగాలి, లేదంటే చూసి తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. అది కరెక్ట్ అప్పుడు. అందుకే ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునేప్పుడు ఆవేశంలోనో, ఆకలిగా ఉన్నప్పుడు, కోపంలో ఉన్నప్పుడు, ఇట్లాంటప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. సో ఇక్కడ నా మనసు దెబ్బతినింది, పిరికితనం ఆవరించింది, దయచేసి నేను ధర్మ నిర్ణయం చేయలేకపోతున్నాను, కనుక నువ్వు నాకు ఏది మంచిదో నువ్వే చెప్పు అన్నాడు. అలా కరెక్ట్ అది. సో ఈ లోకం పైన అట్లా అన్నవాడు ఊరికే ఉండొచ్చు కదా, మళ్ళీ చెప్తున్నాడు, ఈ లోకం పైన ఏక చత్యాధిపత్యమే ఇచ్చినా స్వర్గాధిపత్యమే వచ్చినా సరే నా సర్వేంద్రియాలన్నీ దహిస్తున్న ఈ దుఃఖం చల్లారలేదు అని అంటున్నాడు అర్జునుడు. అంటే ఇక్కడ ఆయన ఒక క్లియర్గా ఒక పాయింట్ చెప్పాడు, నాకేమీ తెలియదు అని తెలివి రావాలంటే ఎంతో తెలివి ఉండాలి మనిషికి, అది చాలా ఇంపార్టెంట్. అక్కడ అహం లేకుండా నాకు ఇది తెలియడం లేదు అన్నది తెలిస్తే, అదే విషయాన్ని ఒప్పుకుంటే అవతల సరైన గైడెన్స్ ఇస్తారు. తనలోని సుగుణాలనే కాకుండా తనలోని దోషాలను గుర్తించేవాడే త్వరగా ఉన్నత స్థితికి ఎదుగుతాడు. తప్పును తప్పు అని తెలుసుకున్నట్టు కూడా ఒక యోగ్యతే. తప్పులను ఒప్పుకుంటే అది పొరపాటు కింద వస్తుంది, లేదా తప్పును సమర్థిస్తే అది పాపం అనిపించుకుంటుంది. గుర్తుపెట్టుకోవాలి అదంతా కూడా మనం. సో తప్పును తప్పును ఒప్పుకుంటే అక్కడికి అయిపోయింది, దాంతో వాడు అర్చడము, తిట్టడము, పోన్లేపో అయిపోవడము. కానీ దాన్ని సమర్థించుకోవడం మొదలుపెట్టావు అంటే అక్కడ మొదలవుతుంది మనకు. తప్పును తప్పుని తెలుసుకున్నట కూడా ఒక యోగ్యతే. తప్పులను ఒప్పుకుంటే అది పొరపాటు కింద వస్తుంది, తప్పులను సమర్థిస్తే మాత్రం అది పాపం అనిపించుకుంటుంది. సో ఇది చాలా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఇది. అప్పుడు కృష్ణుడు అంటున్నాడు, దేనికోసం దుఃఖించకూడదో దానికోసం దుఃఖిస్తూ పైగా చాలా తెలివైన వాడిలాగా మాట్లాడుతున్నావు నువ్వు. పండితులైన వాళ్ళు ఎవరు కూడా బ్రతికున్న వాళ్ళ గురించి కానీ చనిపోయిన వాళ్ళ గురించి కానీ ఏమాత్రం దుఃఖించరు. సో ఇక్కడ అర్జునుడికి రెండు విధాలైన మోహం ఆవరించింది. ఒకటి సాధారణ మోహము, ఇక మరొకటి అసాధారణ మోహం. దేహమే ఆత్మ అనుకొని దేహ ధర్మాలను ఆత్మయందు ఆరోపించుట, అది సాధారణ మోహం. సో ఇది ఒక అర్జునుడికే కాదు, సర్వ మానవాళికి సర్వసాధారణంగా ఉండేదే.
స్వధర్మమైన యుద్ధాన్ని అధర్మం అని అనుకోవడం ఇది అర్జునునికి ప్రత్యేకమైన మోహం కాబట్టి దీనిని అసాధారణ మోహం అన్నాడు. పూర్తిగా జ్ఞానం లేనివారు మరణించిన వారికే ఏడుస్తారు. నీకు పూర్తిగా ఏ మాత్రం జ్ఞానం లేదనుకో, ఒక సామాన్య జ్ఞాని నువ్వు. సో అప్పుడు ఏంటంటే మరణించిన వారికి ఏడుస్తా కూర్చుంటారు కొద్ది రోజులు, కొద్ది నెలలు, కొద్ది సంవత్సరాలు. తెలిసి తెలియని వాళ్ళు బ్రతుకున్న వాళ్ళ కోసం, వాళ్ళ బాగోగుల కోసం దుఃఖిస్తుంటారు. ఇది కొంత తెలిసి కొంత తెలియని వాళ్ళు బ్రతుకున్న వాళ్ళ కోసం, వాళ్ళ బాగోగుల కోసం దుఃఖిస్తూ ఉంటారు. అది చాలామంది మనం చేస్తూనే ఉన్నాం. ఇంకా పండితులైతే దేనికి చలించరు, వీళ్ళకు శోకం అన్నదే లేదు. సో అర్జున, నీ దుఃఖం దేహం కోసమా ఆత్మ కోసమా? నువ్వు ఫస్ట్ డిసైడ్ చేసుకో. నువ్వు అక్కడ ఆత్మలో చూస్తున్నావా, వాళ్ళల్లో దేహాన్ని చూస్తున్నావా? సో ఒకవేళ దేహం ఏడ్చినా నువ్వు నిలబడదు. దేహం కోసం నువ్వు ఏడ్చావనుకో అదేం నిలబడదు. ఏడిస్తే నిలిచే పక్షంలో అయితే ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా అదే ఉద్యోగం పెట్టుకుంటారు. పుట్టింది గిట్టక తప్పదు, అది నీకు తెలుసు. ఆత్మ నిత్య వస్తువు, అసలు దేని కొరకు ఏడవలసిన పని లేదు. సత్యాన్ని తెలుసుకోలేని అజ్ఞానికి మాత్రమే ఏడవాల. అయ్యో నేను ఇంతవరకు ఏమీ తెలుసుకోలేదే, సత్యం అంటే తెలియదు నాకు అన్నదానికి నువ్వు ఏడవాల. సో ఇక్కడ ఆత్మనిత్యం అనే విషయాన్ని వివరిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. సో నేను ఇదివరకు ఏ కాలంలో లేనట్టు కాదు. ఎందుకు ఈయన బాధపడుతున్నాడు, అయ్యో వాళ్ళని చంపాలి కదా, అది చంపాలి కదా, కొడుకులను, పుత్రులను, మనవళ్ళను, బంధువులను, స్నేహితులను, గురువులను, భీష్మ పితామహులను వీళ్ళనే చంపాలి కదా అని ఆలోచిస్తున్నాడు. అది కాదు నాయనా, ఈ దేహం అనిత్యము, అందులో ఉన్న ఆత్మనిత్యము అని చెప్తూ ఇంకా తన గురించి కూడా మొదలుపెట్టాడు కొద్దిగా. ఎందుకంటే తన స్వానుభవాన్ని చెప్తే కానీ అవతల వాడికి కొన్ని అర్థం కావు. నేను ఇదివరకు ఏ కాలంలో లేనట్టు కాదు, నువ్వు కూడా ఇదివరకు ఎన్నడూ లేనివాడవు కాదు. అదేవిధంగా ఈ రాజులందరూ కూడా ఇంతకుముందు ఏ కాలంలో లేనివారు కాదు. అంతేకాదు మనందరం కూడా భవిష్యత్తులో మళ్ళీ ఉండబోమని అనుకోవద్దు. అంటే గతంలో ఉన్నాము, ఇప్పుడు ఉన్నాము, రేపొద్దున కూడా ఉండబోతాం కూడా అని చెప్తున్నాడు. దేహం వలన దేహాన్ని పొందినవారు, దేహం వలన దేహాన్ని పొందినవారు అంటే తల్లిదండ్రుల వల్ల దేహాన్ని పొందినవారు బాల్యము, యవ్వనము, ముసలితనము మొదలైనవన్నీ కూడా కలగటం ఎంత సహజమో మరొక దేహాన్ని పొందడం కూడా అంతే సహజం. ఈ దేహం పోయింది, ఇంకో దేహం వస్తుంది. ధీమంతుడు ఈ విషయంలో మోహితుడు కాడు. సుఖదుఖాలను ధీరుడైన వాడు సమానంగా చూస్తాడు. అతడే మోక్షానికి అర్హుడు. ధరించబడిన దేహాలు నశిస్తేయే కానీ ధరించిన జీవుడు అంటే దేహాలు ఉన్న జీవుడు అంటే ఆత్మ మాత్రం నిత్యమైనది, సత్యమైనది తెలుసుకొని దుఃఖాన్ని మాని యుద్ధం చేస్తాడు. సో అందుకే ఆత్మ గురించిగా చెప్తున్నాడు, అంత తొందరగా బయటపడరు దుఃఖం నుంచి బయట రావడానికి. ఆత్మ పుట్టేది కానీ చనిపోయేది కానీ కాదు. అలాగని ఒకప్పుడు ఉండేది మరొకప్పుడు ఉండనిది కాదు.
నాశనము లేనిది, ఎప్పుడూ ఒకేలాగా ఉండేది, సనాతనమైనది. అది చంపబదు, చంపబడదు, చంపదు, చంపబడదు. ఆత్మను శస్త్రాలు ఛేదించలేవు, అగ్ని దహించలేదు, నీరు తడపలేదు. ఆత్మ చలించనిది, సర్వవ్యాపి, ఇంద్రియాలకు కనపడనిది, ఊహించ శక్యం కానిది, నిర్వికారి. సో ఇదంతా కూడా ఆత్మ గురించి చెప్తున్నాడు. అందుకే ఈ లక్షణాలు, ఆత్మ గురించి లక్షణాలు మనం పదే పదే తెలుసుకున్నామనుకో మనకు బాగా అర్థమవుతుంది. మన ధ్యానంలో కూడా ధ్యానంలో సాధకులందరికీ కూడా చాలా అర్థమవుతుంది. నాకు ఆత్మ సాక్షాత్కారమైందని చాలామంది చెప్తుంటారు. సో ఎప్పుడైతే ఈ డెఫినేషన్ మనం చూసుకున్నామనుకో అది అయిందా లేదా వాళ్ళకి అర్థమవుతుంది. ఓకేనా? సో చిరిగిపోయిన బట్టలను వదిలి క్రొత్త బట్టలు వేసుకున్నట్లే నిరుపయోగమైన శరీరాన్ని వదిలి ఆత్మ క్రొత్త దేహంలోకి ప్రవేశిస్తుంది. అక్కడ ఒక శ్లోకం తెలుసుకుందాం. ఈ శ్లోకాలు ఏంటంటే కొన్ని ఇంపార్టెంట్ శ్లోకాలు భగవద్గీతలో అవి ఊరికి చెప్పడం జరుగుతుంది. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహార్యర్థ నత్వం శోచితమర్హసి. అంటే పుట్టినవాడికి మరణము తప్పదు, మరణించిన వాడికి జన్మము తప్పదు, పుట్టుక తప్పదు. తప్పించుకోవడానికి వీలు కానీ ఈ విషయంలో దుఃఖించడం తగదు అని చెప్పడమే దాని అర్థం, అంతే. సో దీనికి ఘంటసాల గారు ఒక చక్కగా అద్భుతమైన తన కంఠంతో చెప్పారు. అట్లాగే శ్రీ గంగాధర శాస్త్రి గారు కూడా అదే అనుకరణతో చక్కగా 700 శ్లోకాలను కూడా ఆయన ఇటువంటి భావగర్భితంతో తాత్పర్యంతో సహా చక్కగా శ్లోకాలను కంఠస్థం చేసి ఆయన ప్రజలకు అందించారు. సో వారికి కూడా మనం ధన్యవాదాలు చెప్పాల్సిందే. ఒకడు ఆత్మను ఆశ్చర్యంగా చూస్తున్నాడు, మరొకడు ఆశ్చర్యంగా చెప్తున్నాడు దాని గురించి, ఇంకొకడు ఆశ్చర్యంగా వింటున్నాడు. కానీ చూడటం వల్ల, చెప్పడం చేత, వినటం చేత ఆత్మను గురించి తెలుసుకోలేరు. ఒకరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా నువ్వు ఎంత విన్నా కూడా దాని గురించి నువ్వు తెలుసుకోలేవు, నువ్వు అనుభవం పొందలేవు. నీ స్వానుభవమే కావాలి దానికి అని చెప్పడమే. నీ సాధన చేసుకోవాలి, నువ్వు పొందాల్సిందే. నేను అట్లా చూశాను, ఇట్లా చూశాను, ఇట్లుంది ఆత్మ, అట్లుంది ఆత్మ అంటే అదంతా నీకు ఉపయోగం లేదు. ఎందుకది నిర్వికారి. నిర్వికారాన్ని నువ్వు ఏం చెప్పగలుగుతావు? గాలి ఎట్లుందంటే ఎట్లా చెప్పగలుగుతాము? ఆకాశం ఎట్లుందంటే ఏం చెప్పగలుగుతావు? రూపం ఉందా దానికి చెప్పడానికి? గుణాలు ఉన్నాయా? ఏమీ లేదు కదా, అవునా? సో ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ అన్ని దేహాల్లోనూ ఉన్నది ఈ ఆత్మే, అది చంపబడేది కాదు. కాబట్టి అర్జున, ఎవరి గురించి అయినా శోకించడం అనేది తగని పని. అంతేకాకుండా నీ స్వధర్మాన్ని బట్టి కూడా నువ్వు భయపడడానికి తగవు. ఎందుకు స్వధర్మం ఉన్నాడు? క్షత్రియుడు. క్షత్రియుడి ధర్మం, స్వధర్మం ఏంటి? యుద్ధం చేయడం, ధర్మాన్ని నిలబెట్టడం. సో ఇక్కడ నువ్వు ఒకవేళ అది కాదు ఇది కాదు అనుకున్నా కూడా నీ స్వధర్మం అదే అయింది, నీ స్వభావమే అది.
సో క్షత్రియులకు యుద్ధమే శ్రేష్టమైన ధర్మం. ఇప్పుడు నువ్వు యుద్ధం చేయనట్లయితే ఇంతవరకు నిన్ను గౌరవిస్తున్న సాటి మహారథులంతా కూడా, అంటే ఇంతకుముందు చూసిన మహారథులు, అతిరథులు, సమరథులు, అర్ధరథులు అని మనం చూసుకున్నాం. అంటే వాళ్ళ వాళ్ళ కెపాసిటీ, యుద్ధం చేయ కెపాసిటీని బట్టి. సో సాటి మహారథులు ఎంతమంది ఉన్నారో మహారథులు చూడు, నిన్ను పిరికివాడుగాను చులకనిగాను చూస్తారు. సుఖదుఖాలు, లాభనష్టాలు, జయాపజయాలనే వాటి పట్ల సమబుద్ధి కలిగి యుద్ధం చేయి, అప్పుడు నీకు ఏ పాపం అంటదో అని చెప్తారు. సో ఇక్కడ ఒక జనరల్గా ధర్మం గురించి కొంత మాట్లాడుకుందాం. వ్యక్తి వికసించే కొద్దీ వాని ధర్మం విశాలమవుతూ ఉంటుంది. ఎందుకు ఇక్కడ క్షత్రియ ధర్మం అని ఒకటి చెప్పారు కాబట్టి, అట్లాగే వ్యక్తి వికసించే కొద్దీ వాడి ధర్మం కూడా విశాలమవుతూ ఉంటుంది. ప్రతివాడు తన స్థాన ధర్మాన్ని తప్పక నిర్వర్తించాలి, పాటిస్తూ ఉండాల్సిందే. మానవుడు బ్రహ్మచర్యాశ్రమంలో ఉండేటప్పుడు మొదట తన వ్యక్తిగత ధర్మాన్ని పాటిస్తాడు. బ్రహ్మచర్యాశ్రమం అంటే వివాహానికి పూర్వం అనుకోండి, విద్య ఇదంతా కూడా. గృహస్థుడైనాక సంఘరూపం ధరిస్తాడు. అప్పుడు వాడి ధర్మం కొద్దిగా విశాలమవుతుంది. ఆ స్థానంలో కుటుంబ సుఖం కోసం వ్యక్తిగత సుఖం కొంత కోత పెట్టాల్సి వస్తుంది. బ్రహ్మచారికి ఉన్నప్పుడు నీకే నీ సుఖం నీదే, మొత్తంగా నీకే. ఒక గృహస్థుడైనాక నీ భార్యకు, భర్త, పిల్లలకు వాడికి నువ్వు పంచాల్సి వస్తుంది. అంటే నీ సుఖంలో కొంత కోత పెడతావు. అట్లాగే కుటుంబ మానవుడు దేశ మానవుడు అయ్యేసరికి వాడి ధర్మం మరింత పెరుగుతుంది. ఈ స్థితిలో దేశక్షేమం కోసం తన క్షేమాన్ని, కొంత కుటుంబ క్షేమాన్ని కూడా త్యాగం చేయాల్సి వస్తుంది, తగ్గించుకోవాల్సి వస్తుంది. అట్లాగే విశ్వమానవుడిగా వికసించిన నాడు విశ్వక్షేమం కోసం సమస్తాన్ని సమర్పించవలసి వస్తుంది. మహాత్ములంతా చేసింది అదే. విశ్వమానవుడిగా వాడు ఎప్పుడైతే ఆ పోర్షన్ తీసుకుంటారో, ఆ స్థితికి వస్తారో, ఆటోమేటిక్గా ఆ క్షేమం కోసం అన్నీ వదిలేస్తారు వాళ్ళు. అర్జునుడు ప్రస్తుతం ఏ స్థితిలో ఉన్నాడంటే సమాజ రూపం పొంది స్వధర్మాన్ని నిలబెట్టవలసిన స్థానంలో ఉన్నాడు. కనుక ఇప్పుడు తను చేయవలసిన పనిని కరెక్ట్గా చేయాలి, అంటే కర్మం చేయాలి. ఇప్పుడు కృష్ణుడు చెప్తున్నాడు, ఇంకా ఈ సాంఖ్యయోగంలో కర్మయోగం అని కొంత భాగం వస్తుంది. సో దాన్ని మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో మనం చెప్పుకుందాం. ధన్యవాదాలు.